సో మనతో పాటు ఒక కస్టమర్ అయితే ఉన్నారండి, ఆమెను అడిగి తెలుసుకుందాము. సో బిజినెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నారు ఏంటి అనేది. నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే మేడం. యాకమ్మ, మొల్లాలి,
మౌలాలి నుంచి. సో ఈ బిజినెస్ గురించి మీకు ఎలా తెలిసిందమ్మా?
YouTube channel.
YouTube ఛానల్లో చూసారా? సో ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు ఈ బిజినెస్ మీకు?
సంవత్సరంన్నర అయింది మేడం మేము చేసి.
ఓకే, సో ఎలా అనిపిస్తుంది అంటే స్టార్ట్ చేసిన కొత్తలో మీకు అంతగా అంటే అవగాహన లేదు కదా ఈ బిజినెస్ గురించి?
కొత్తలో కొంచెం తెలియలేదు, తర్వాత తర్వాత తెలుసుకున్నాం.
ఓకే, అంటే volaa enterprises వాళ్ళు ఎలా సపోర్ట్ చేస్తారు మిమ్మల్ని, ఏ విధంగా?
ఇక ఇట్లా చేసుకుంటే ఇట్లా అవుతుంది మేడం, బాగుంటుంది అనేసి అంటే యూట్యూబ్ ఛానల్ చూసుకుని మేము చేసుకుంటున్నాం, మాకు బాగుంది.
ఓకే, అంటే ఏ బిజినెస్ చేస్తున్నారు? అంటే ఇక్కడ రెండు రకాల బిజినెస్ కదా, pencil business.
pencil
So అంటే డైలీ ఎన్ని పెన్సిల్స్ చేస్తారు మీరు?
డైలీ ఒక 4 అవర్స్ చేస్తాం మేడం.
ఓకే, సో మంచిగా అంటే 5 years అగ్రిమెంట్ చేసుకున్నారు.
మంచిగా చేసుకున్నాం.
ఓకే, సో అన్ని రకాలు కూడా మంచి ప్రాఫిట్.
అన్ని రకాలు బాగుంది.
ఓకే, సో అంటే స్టార్టింగ్ గైడెన్స్ అన్ని కూడా వీళ్ళు ఇచ్చారా volaa enterprises వాళ్ళు?
అన్నీ ఇచ్చింది మేడం, అన్నీ ఇచ్చింది.
ఓకే, సో చూసారు కదా, సో volaa enterprises నుంచి కస్టమర్ సపోర్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు సో ఇక్కడికి విజిట్ అయినా చేయొచ్చు. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసినా కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా వర్క్ చేసుకోవాలి, సో ఎంత ఇన్కమ్ వస్తుంది, దీని గురించి అంతా కూడా కంప్లీట్ గా వీళ్ళు ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తారు.